VAASTHAVALU live టీవీకి స్వాగతం. భారతీయ జనతా రాష్ట్ర పార్టీ పిలుపుమేరకు మాగనూరు మండలం మందిపల్ గ్రామంలో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శంకరోళ్ల రవికుమార్ ప్రారంభించారు. కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశాన్ని అభివృద్ధిలో, సంక్షేమంలో అగ్రగామిగా నిలిపే విధంగా అహర్నిశలు పనిచేస్తున్నారని ఆయన అన్నారు. దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరించి ప్రజలను భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి ఆహ్వానించారని అన్నారు. ప్రతి బూత్లో రెండు వందల యాభై సభ్యత్వాలకు తగ్గకుండా అన్ని వర్గాల ప్రజలను భాగస్వామ్యం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాగనూరు మండల అధ్యక్షులు నారాయణ, జిల్లా నాయకులు సోమశేఖర్ గౌడ్, బీజేపీ సీనియర్ నాయకులు విద్యాసాగర్, రాష్ట్ర సెల్ నాయకులు కనకరాజు, అశోక్ గౌడ్, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పిన నేను రైతు రుణమాఫీ సంబంధించి ఒకటే ఉదాహరణ చెప్పిన. రైతు రుణమాఫీ తర్వాత ఇంకా చాలా విషయాలు చెప్పిండు. రైతు భరోసా ఏమాయే, పదిహేను వేల రూపాయలు ఇస్తాను ఏమాయే. ఎలక్షన్ కంటే ముందు, అసెంబ్లీ ఎలక్షన్ కంటే ముందు రాష్ట్ర ఖజానా నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద, రైతు బంధు కింద రిలీజ్ చేయడానికి రెడీగా ఉండే. ఆ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి ఎవరికి ఇచ్చినావు? ఏ కాంట్రాక్టర్కి ఇచ్చినావు? రైతులకు ఎందుకు ఇయ్యలే? ఈ ప్రశ్న ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకునికి మనం ప్రశ్నించాలి, మనం అడగాల. అందుకే చెప్తున్నా మిత్రులారా, ఎక్కువ సమయం లేదు. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఎందుకు తీసుకోకూడదో మీకు ఇప్పుడు అర్థమైపోయింటది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ ఉన్నాడు. రాహుల్ గాంధీ ఇండియాలో ఉండి ఒక రకంగా మాట్లాడతాడు, అక్కడ అమెరికా పోగానే భారతదేశం పైన విషం కక్కుతుంటాడు. భారతదేశం అంటే ద్వేషం, భారతదేశంలో ఉండే హిందువులు అంటే రాహుల్ గాంధీకి ద్వేషం, భారతదేశంలో ఉండే ధార్మిక స్థలాలన్నా కూడా ద్వేషం. శక్తిని నిర్మూలించాలంటాడు, మనం పూజించే శక్తిని, అమ్మవారిని నిర్మూలించాలంటాడు రాహుల్ గాంధీ. అటువంటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం మనం తీసుకోవాలా? అటువంటి రాహుల్ గాంధీకి మనం ఓటేయాలా? లేకపోతే మనము పంపించే ప్రతి ఒక్క పైసా పన్ను రూపంలో, ట్యాక్స్ రూపంలో మనము గవర్నమెంట్కి పంపించేటువంటి ప్రతి ఒక్క పైసాకి జవాబుదారీగా ఉండి ప్రతి ఒక్క పైసా కూడా మళ్ళీ చివరికి చిట్ట చివరి వ్యక్తికి అందేంత వరకు జవాబుదారీగా ఉండేటువంటి నరేంద్ర మోడీ గారికి మనం ఓటేసి ఆయనకు సపోర్ట్ చేయాలా? అటువంటి బీజేపీ పార్టీకి సభ్యత్వం తీసుకొని మనం ఆయనకు సపోర్ట్ చేయాలా? ఒక్కసారి మీరందరూ ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. అంతేకాదు మిత్రులారా, అంతకుముందు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలో ఉండే. పెన్షన్ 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 కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తారు ప్రతి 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 నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇట్లా మహిళల అకౌంట్లో వేస్తాను నేను రాగానే అన్నాడు. ఇంతవరకు ఎటుపోయినా తెలియదు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాడు. ఆరు వేల రూపాయలు పింఛన్ కాదు కదా, ఉన్న నాలుగు వేల రూపాయలు పింఛన్ కూడా వేస్తలేడు. ఇటువంటి యువకులు ఉన్నారు. నిరుద్యోగ భృతి మూడు వేల ఎనిమిది వందలు గత బీఆర్ఎస్ చెప్పిండు, కేసీఆర్ చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ రాగా నాలుగు వేలు వేస్తాడు. ఇంతవరకు లేదు, అత్తా లేదు పత్తా లేదు. ఏమనంటే ఈపు చింతపండు చేస్తా అంటాడు, ఏమనంటే గాడిదలు అంటాడు, లంగా అంటాడు. ఇదే రేవంత్ రెడ్డి లంగా అయ్యింది, ఆయన ఇంకో లంగా అంటూ ఉంటాడు. అంతకుముందు బీఆర్ఎస్ అధికారంలో ఉండే బీసీ బంధన్ పెట్టిండు, దళిత బంధన్ పెట్టిండు, ఇంకో బంధన్ పెట్టిండు, ఎవరికి రాలేదు, ఊరికి ఒక్కరు కూడా రాలేదు, ఒక్కరు కూడా రాలేదు. ఎటుపోయిన పైసలు తెలియదు. ఒక్కొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే, అంతకుముందు ఉన్నటువంటి ఒక్కొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఆ వేల కోట్ల రూపాయల లెక్క ఎవరు అడగాలి? భారతీయ జనతా పార్టీ అడుగుతుంది. భారతీయ జనతా పార్టీ మీరు కట్టే ప్రతి ఒక్క పన్ను రూపాయికి జవాబుదారీగా ఉంటుంది, ఈ దేశానికి రక్షణగా ఉంటుంది. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బాంబ్ బ్లాస్ట్ కాలేదు. ఇది మనం గర్వించదగిన విషయం. అటువంటి నరేంద్ర మోడీ గారికి, అటువంటి బీజేపీ పార్టీకి మనం సభ్యత్వం తీసుకొని వాళ్ళకి అండగా ఉండాలన్నా వద్దా? నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ అంటే మనకు.